చిన్ని కృష్ణ నీకు మంగళారతి, గోపాల కృష్ణ నీకు ముత్యాల హారతి. చిన్ని కృష్ణ నీకు మంగళారతి, గోపాల కృష్ణ నీకు ముత్యాల హారతి. ఆవులను గోవులను కాపాడినావురా కృష్ణ కాపాడినావురా. ఆవులను గోవులను కాపాడినావురా కృష్ణ కాపాడినావురా. చిన్ని కృష్ణ నీకు మంగళారతి, గోపాల కృష్ణ నీకు ముత్యాల హారతి. సభలో ద్రౌపదిని కాపాడినావురా కృష్ణ కాపాడినావురా. సభలో ద్రౌపదిని కాపాడినావురా కృష్ణ కాపాడినావురా. చిన్ని కృష్ణ నీకు మంగళారతి, గోపాల కృష్ణ నీకు ముత్యాల హారతి. గోవర్ధన పర్వతము ఎత్తినావురా కృష్ణ ఎత్తినావురా. బాలకులను కాపాడినావురా కృష్ణ కాపాడినావురా. చిన్ని కృష్ణ నీకు మంగళారతి, గోపాల కృష్ణ నీకు ముత్యాల హారతి.